ఒకానొకప్పుడు ఒక అడవిలో రెండు కోతులు ఉండేవి. రెండు మంచి స్నేహితులు. కలిసిమెలిసి ఆడుకునేవి, కలిసిమెలిసి తిరిగేవి. ఒకరోజు ఆ అడవికి తపస్సు చేసుకునేందుకు ఒక ముని వచ్చాడు. ఆ కోతులు ఉన్న చెట్టు కిందే తపస్సు చేయసాగాయి. ఆ రెండు కోతులు ఆ ముని ముఖంలోని ప్రశాంతత చూసి ఎంతో ఆశ్చర్యపోయాయి. ఈ ముని ఇంత ఆనందంగా ఉన్నాడు, ఎంత ప్రశాంతంగా ఉన్నాడు, మరి ఈ సమాజంలో ప్రజలెందుకు ఆనందంగా లేరు? ఎందుకు ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు? ఈ హత్యలు, మానభంగాలు, దోపిడీలు ఎందుకు జరుగుతున్నాయి? ఇలా ఈ రెండు కోతులు ఆలోచించసాగాయి. సరే, మనం వెళ్ళి ఆ మునినే అడుగుదామనుకొని ఆ చెట్టు మీద నుండి కిందికి దిగి ముని ముందు కూర్చున్నాయి. ముని ఎప్పుడు కళ్ళు తెరుస్తాడా అని ఎదురు చూడసాగాయి. వాటికి వచ్చిన సందేహానికి ముని మనస్సులో నవ్వుకుంటూ ఎందుకు వచ్చారు అని అడిగాడు. స్వామి, మాకు మీలాగా ప్రశాంతత ప్రసాదించండి అని అడిగాయి. ప్రశాంతత అనేది అంత తేలిక కాదు, మీ వల్ల కాదు, వెళ్ళండి అని చెప్పాడు. లేదు స్వామి, మీరెలా చెబితే అలా చేస్తాము, మాకు ప్రశాంతత ప్రసాదించండి అని అన్నాయి. సరే, మీకు పరీక్ష పెడతాను, అందులో మీరు గెలిస్తే అప్పుడు మీకు ప్రశాంతత ప్రసాదిస్తాను అన్నాడు. మేము రెడీ అన్నాయి ఆ రెండు కోతులు. సరే అని ఆ స్వామీజీ ఒక కొబ్బరి చిప్ప తీశాడు. ఈ కొబ్బరి చిప్పని ఇక్కడ పెడుతున్నాను, ఒక రోజంతా మీరు దీన్ని ముట్టుకోకుండా కేవలం చూస్తూ ఉండాలి. మీరు ఇలా చేస్తే రేపు మీకు ప్రశాంతత ప్రసాదిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రెండు కోతులు ఆ కొబ్బరి చిప్పను చూస్తూ కూర్చున్నాయి. ఒక గంట అయింది, 2 గంటలైంది, 3 గంటలైంది. ఆకలి వేస్తోంది నాకని ఒక కోతి చెప్పింది. నాకు కూడా ఆకలి వేస్తోంది అని రెండో కోతి కూడా చెప్పింది. కొబ్బరి చిప్పని చూస్తూ వాటిని నోరూరుతుంది కానీ తినకూడదు. ఇంతలో ఒక కోతి చెప్పింది, స్వామీజీ మనల్ని కొబ్బరి చిప్ప తినకూడదని చెప్పాడు కానీ ముట్టుకోవద్దు అనలేదు కదా అని మెల్లగా కొబ్బరి చిప్పని ముట్టుకొని చూసింది. అబ్బో, తింటే భలే ఉంటుంది అనుకుంది. ఇంకో కోతి అన్నది, స్వామీజీ మనల్ని వాసన చూడొద్దు అనలేదు కదా అని మెల్లగా వెళ్ళి కొబ్బరి చిప్ప వాసన పీల్చింది. అబ్బా, వాసనే ఇంత బాగుంటే తింటే ఇంకా బాగుంటుందని అనుకుని కొబ్బరి చిప్పని చేతిలోకి తీసుకొని కొరికి చూసింది. వెంటనే ఇంకో కోతి, ఏయ్, నాకు పెట్టకుండా నువ్వెలా తింటావు, నాకు సగం ఇవ్వు అని రెండు పోట్లాడుకొని ఆ కొబ్బరి చిప్పను పూర్తిగా తినేశాయి. వెంటనే స్వామీజీ వచ్చాడు. చూసారా, మనశాంతి అనుకున్నంత తేలిక కాదు. ఎంతో నిగ్రహం ఉండాలి, ఓపిక ఉండాలి, పట్టుదల ఉండాలి. అవి లేకపోవటం వల్లనే మన సమాజంలో ప్రజలు మనశాంతి కరువైంది. ఎప్పుడైతే దీక్ష, పట్టుదల, నిగ్రహం, కృషి ఉంటుందో అప్పుడు మనిషి మహానుభావుడు అవుతాడని చెప్పి వెళ్ళిపోయాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.